వెల్కమ్ టు ట్రూ న్యూస్ ముంపు గ్రామాలకు పునరావాసం కల్పించాలని మక్తల్ ఎమ్మెల్యే నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం పునరావాస కేంద్రాల పరిశీలనలో భాగంగా మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి ఆధ్వర్యంలో బూత్పూర్ గ్రామంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ బూత్పూర్ రిజర్వాయర్ నిర్మాణం పూర్తయి కొన్ని సంవత్సరాలు అవుతున్న నేటికి ఈ గ్రామాన్ని పునరావాస కేంద్రంగా ప్రకటించకపోవడం ఇప్పుడు ఉంటున్న వీరి ఊరిలోకి రిజర్వాయర్ నీళ్లు ఊట ఊరుతుంది తద్వారా గ్రామస్తులు కొత్త నివాసాలను నిర్మించుకోలేక వీరి జీవన విధానం అస్తవ్యస్తంగా తయారైంది ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు ఈ పునరావాస కేంద్రాల పరిశీలన కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ అశోక్ ఆర్డీఓ ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు पहिले जरुर विलग गु किन्ने मुनि न आउला बाटो बाटो बाइकcost गर्छ अंक अगाडि सेन्ज गर्नुपर्छ मेडम सर अगाडि जल्दी छ है नि जल्दी छ यो शिफ्ट गर्नु पछि उछिउ दिते भने सङ्गपनिस गर्न लाग्छ एकिटि गाडी पक्कागत शिफ्ट घ्या ओके म आउने टाइम छैन नि उ नै गदने रोड पास होसमले నేను మేడం గారికి చెప్పాను మేడం వీళ్ళ జీవిత పరిస్థితి విధంగా ఉంటుంది ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమైతే ఉంటుంది లేదు మీ నోటిఫికేషన్ నేను ఆ ప్రయత్నం చేస్తాను ప్రయత్నం కాదు మేడం ఒక్కసారి వచ్చి వచ్చిపోవాలని చెప్పేస్తే ఒకటే మాటకి మేడం మా మాట మన్నించి వచ్చినందుకు మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా జీవన విధానం వీళ్ళు మనం ఒక్కరోజు పోయి రావడానికి ఎంత ఇబ్బందులు పడుతున్నాం మేడం ప్రతిరోజు చస్తూ బతుకుతూ గడుపుతూ ఉన్నారు ఈ జీవితం మనం వీలైనంత వరకు ఈ నోటిఫికేషన్ పైసా రెండు వేల పది నోటిఫికేషన్ చేసారు కానీ మిగతా అది ఏమీ జరగలేదు ఇప్పుడు కూడా మళ్ళీ అయింది అది ఐదు తినడం పని కాదు మనం దీన్ని మీరు ఫిజికల్గా విజిట్ చేశారు కాబట్టి ఈ ఫిజికల్గా మీరు విజిట్ చేసిన విషయాన్ని ఖచ్చితంగా మీరు గవర్నమెంట్కి అండ్ మిగతా అంతా కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ కన్సర్ మినిస్టర్ కూడా వీలైన తొందరలో తీసుకొచ్చి ఈ గ్రామం విజిట్ చేయించి సాధ్యమైన తొందరలో అసలు మనం ఏం చేయగలుగుతాం గవర్నమెంట్లు మేడం యాక్చువల్ గా వీళ్ళు బ్రతకలేక చావలేక ఊరు విడిచిపెట్టి పోలేరు ఊర్లోనూ ఉండలేరు ఎక్కడ కానీ జీవితం లేదు మేడం ఇవి కానీ మనం చూస్తున్న అనుగుండ అంకెనపల్లి దాదాపల్లి ఇవన్నీ కూడా ఎక్కడ కూడా అసలు పరిస్థితి లేదు మేడం కాబట్టి కోరుతా ఉన్నా వీలైన తొందరలో ఈ విషయాన్ని మనం ప్రభుత్వానికి పేపర్ ద్వారా మీరు అఫీషియల్గా ఏం చేయగలుగుతారనేది విషయాన్ని మేము ముందుకు తీసుకెళ్తే మనం మిగతా గవర్నమెంట్ మాట్లాడడం కానీ సీఎం గారితో మాట్లాడడం కానీ కన్సల్ట్ మినిస్టర్ తో కానీ ఇదే ఇదివరకు సార్ ఆన్ రికార్డ్గా మాట్లాడడం చెప్పడం జరిగింది భూపూర్ జీవన విధానం గురించి ఈ ముప్పు గ్రామాల పరిస్థితి గురించి ఏది ఏమైనా మనం న్యాయం చేయాల్సిన అవసరం ఉంది ఈ ఊరిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఈ ఊరు పద్దెనిమిది వేల ఎకరాలు అనుకుంటా పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల ఎకరాలు భూములు పోగొట్టుకొని పద్దెనిమిది వందల ఎకరాల భూములు పొడగొట్టుకొని వారి ద్వారా ఈరోజు మళ్ళా ఇప్పుడు స్థానిక మాజీ ఎంపీటీసీ మాట్లాడుతూ ఒక మాట చెప్పారు ఇప్పుడు చేయకపోతే రేపు పొద్దుగాల ఇక్కడ నుంచే మనము మొత్తాలు నాన్పీడ్ కొడగలు ఎట్టి కొత్త కొత్తగా కూడా డిజైన్ అయింది టెండర్ కూడా అవుతూ ఉన్నాయి ఈ వాటర్కి మీరు చచ్చిపోతూ ఉన్నారు ఒకవేళ ఆ ప్రక్రియ స్టార్ట్ అయితే ఇంకా ఏం చేసుకోలేదు కానీ అందుకే ఖచ్చితంగా మీరు దీన్ని వీలేదు బాబు మాట్లాడకండి ఏ ప్యాకింగ్ కూడా మేడం మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను కన్సల్ట్ మెడిస్తో మాట్లాడినా సీఎం గారు దృష్టికి తీసుకెళ్ళినా కాబట్టి వీలేంత వరకు మీరు దీన్ని ఫైల్ అప్ చేసి అఫీషియల్ గా ఏం చేయగలదు మేము పంపించేసి మిగతా కార్యక్రమాలతో కూడా వెంబడి ఉండి వెనుకబడి ఖచ్చితంగా దీన్ని ఈ గ్రామాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉందని తెలియజేస్తా